Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ యొక్క మీటింగ్ అనేది August thirty first September first అనమాట చైనాలోని తియాన్జిన్ అనేటటువంటి సిటీలో జరిగింది. అయితే ఈ మీటింగ్కి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా అటెండ్ అవ్వడం జరిగిందనమాట. మరి ఎస్సీఓ సమ్మిట్ అనేది మనకి ట్వంటీ ఫిఫ్త్ సమ్మిట్ అండి. ఇండియా అనేది రెండు వేల పదిహేడులో ఒక మెంబర్గా అయితే జాయిన్ అయిందనమాట. మరి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అలాగే ఎస్సీఓ ట్వంటీ ఫైవ్లో వచ్చినటువంటి అవుట్కమ్స్ ఏంటి డిస్కస్ చేసుకున్న ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే కింద డిస్క్రిప్షన్లో Balu IQ app Link ఉంది. ఇందులో మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు APPSC గ్రూప్ టూ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్కి సంబంధించిన లాంగ్ టర్మ్ కోర్స్ అనేది అవైలబుల్ ఉంది. ఏపీ ఎండోమెంట్ కోర్స్ కూడా అవైలబుల్ ఉంది. చాలా కంటెంట్ అయితే మీకు అవైలబుల్ ఉందన్నమాట. మొత్తం ఎవరైనా ఇండివిజువల్ సబ్జెక్ట్స్ తీసుకోవాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. అయితే యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటేనే మీకు ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి. మరి ఒకసారి చూద్దామండి, షాంఘై కోఆపరేషన్కి సంబంధించి మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ సమిట్ సమిట్కి సంబంధించిన డీటెయిల్ డిస్కస్ చేసుకున్న ముందు అసలు షాంఘై కోఆపరేషన్ అనేది మనకి అసలు ఎలా ఫామ్ అయింది ఏంటనేది ఒకసారి చూద్దామండి. అయితే వాస్తవానికి తీసుకున్నట్లయితే నైన్టీన్ హండ్రెడ్ నైంటీ సిక్స్లో ఫస్ట్ టైం అనమాట షాంఘై ఫైవ్ అనే పేరుతో అనమాట మొదట ఒక ఐదు దేశాలు అయితే దీన్ని ఎస్టాబ్లిష్ చేశారనమాట. ఐదు దేశాలు ఏంటంటే ఒకటి చైనా, రెండోది రష్యా, తర్వాత కజకిస్తాన్, తర్వాత కిర్గిజిస్తాన్ అండ్ తజికిస్తాన్. ఈ ఐదు దేశాలు కలిపి షాంఘై ఫైవ్ పేరుతో అనమాట స్టార్ట్ చేశాయి. అయితే రెండు వేల ఒకటి జూన్ పదిహేనవ తేదీన ఉజ్బెకిస్తాన్ అనేటటువంటి కంట్రీ జాయిన్ అవడంతో ఇది అనమాట షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్గా ఏర్పాటైంది అనమాట. ఫస్ట్ షాంఘై ఫైవ్గా ఉండేది, ఇది షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్గా మనకి two thousand one June fifteenth అయితే మనకి స్టార్ట్ అవ్వడం జరిగింది. అయితే మరి భారతదేశం ఎప్పుడు జాయిన్ అయింది అంటే మనం ఇందాక డిస్కస్ చేసుకున్నాం రెండు వేల పదిహేడులో జాయిన్ అయిందండి. అదే ఇయర్లో పాకిస్తాన్ కూడా జాయిన్ అయింది అనమాట. రెండు వేల పదిహేడులోనే పాకిస్తాన్ కూడా జాయిన్ అయింది. అయితే మరి ఇప్పుడు తీసుకుంటే మనకి రెండు వేల ఇరవై మూడులో ఇరాన్ జాయిన్ అయింది, రెండు వేల ఇరవై నాలుగులో బెలారస్ జాయిన్ అయింది. సో మొత్తానికి ఎన్ని దేశాలు ఉన్నాయన్నమాట మనకి టెన్ కంట్రీస్ ఉన్నాయన్నమాట ఎస్సీఓలో అయితే. మరి భారతదేశం అనేది వర్చువల్గా ఒక సమిట్ కూడా కండక్ట్ చేసిందండి రెండు వేల ఇరవై మూడులోని భారతదేశంలో ఎస్సీఓకి సంబంధించి. మరి ఈ ట్వంటీ ఫిఫ్త్ సమిట్ అయితే మొన్న మనకి ఆగస్టు థర్టీ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ ఫస్ట్ వరకు జరిగిందంటే రెండు రోజులు జరిగింది. ఇది తియాన్జిన్ అనేటటువంటి సిటీలో జరిగిందనమాట. మొత్తం దీనికి ఎంతమంది పార్టిసిపేట్ చేశారంటే ఇరవై ఆరు దేశాల నుంచి లీడర్స్ పార్టిసిపేట్ చేశారనమాట. మరి ఇరవై ఆరు ఎలా సార్ అయ్యి మీరు టెన్ కంట్రీస్ కదా అన్నారంటే మనకి ఇక్కడ పది దేశాలు వచ్చేసి మెంబర్డ్ కంట్రీస్, మిగతా పద్నాలుగు దేశాలు ఏంటన్నమాట మనకి పార్ట్నర్షిప్ కంట్రీస్ అండి. మిగతా రెండు వచ్చేసి మనకి అబ్జర్వర్ కంట్రీస్ అనమాట. మరి లావోస్ అనే దేశం కూడా ఈ ఇరవై ఐదో సమిట్లో అనమాట వాళ్ళు కూడా పార్ట్నర్షిప్ కంట్రీగా చేరారు కాబట్టి నెక్స్ట్ నుంచి ఎప్పుడైనా సమిట్ జరిగితే ఇరవై ఏడు దేశాలు అవుతాయి అనమాట టోటల్గాను. ఓకేనా? మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్న మీటింగ్లో అవుట్కమ్స్ ఏంటో ఒకసారి చూద్దాం ఈ సమిట్లో. మరి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కౌంటర్ టెర్రరిజం. టెర్రరిజం ఏదైతే ఉందో ఉగ్రవాదాన్ని తీవ్రంగా ఖండించిందండి ఈ సమిట్. భారతదేశంలో జరిగినటువంటి పహల్గామ్ అటాక్ ఏదైతే ఉందో దాన్ని ముక్త ఖండంతో ఎస్సీఓ అయితే మనకి ఖండించడం జరిగిందనమాట. చూడండి, తియాన్జిన్ డిక్లరేషన్ చేసి okay okay strongly condemned terrorism including the Pahalgam attack.
ఓకే, ఎప్పుడైనా సరే ఒక మీటింగ్ జరిగినప్పుడు చివరిలో డిక్లరేషన్ పాస్ చేస్తారనమాట. ఆ డిక్లరేషన్ కనుక ఖండించింది అంటే అన్ని దేశాలు కూడా ముక్త కంఠంతో దాన్ని ఖండించినట్టు అర్థం అనమాట. మరి ఇక్కడ and called the end of cross border movement of terrorists, ఎవరైతే బార్డర్లు దాటి టెర్రరిస్టులు వస్తున్నారో ఇటువంటివి ఖచ్చితంగా ఎండ్ అవ్వాలని చెప్పేసి స్ట్రిక్ట్గా అయితే చెప్పడం జరిగిందనమాట. And opposite use of extremist groups for okay next mercenary purposes, అంటే ఇలాంటి పర్పసెస్ కోసం ఎక్స్ట్రీమ్ గ్రూప్స్ అని యూజ్ చేయకూడదు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది అనమాట. Next the membership and partnerships తీసుకుంటే మనకి Laos accepted as a partner country, partnership కంట్రీగా అనమాట లావోస్ని యాక్సెప్ట్ చేశారండి. Taking S C O's total strength twenty seven, అంటే ప్రస్తుతం ట్వంటీ సిక్స్ అన్నాం కదా మనం ఇందాక, అది కూడా చెప్పాం ఇరవై ఏడే కంట్రీకి ఇది వస్తుందని చెప్పేసి ఇరవై ఏడు దేశాలు అనమాట, ఇంక్లూడింగ్ భారతదేశం. ఓకేనండి, మొత్తం పదిహేడు పార్ట్నర్స్ టెన్ మెంబర్స్ అనమాట. మరి గ్లోబల్ గవర్నెన్స్కి సంబంధించి కూడా ఒకటి ఇనిషియేటివ్ తీసుకున్నారండి. అదేంటంటే the global governance initiative was proposed to promote sovereign equality. Sovereign equality అంటే సార్వభౌమత్వానికి సంబంధించినటువంటి ఏకత్వం, మొత్తం అందరూ కూడా సమానం అనేటటువంటి కాన్సెప్ట్ అనమాట. మరి అలాగే multilateralism and just global order అనమాట. అయితే వాస్తవానికి తీసుకుంటే ఇది భారతదేశం యొక్క విజన్ రిఫ్లెక్ట్ చేస్తుంది. మనం ఇదివరకు చెప్పాం విశ్వగురువుగా భారతదేశం ఉంది. ఓకే, ప్రపంచానికి మనం ఏం కోరుకుంటున్నాం, ప్రపంచం మొత్తం ఒక వసుదైక కుటుంబం అంటున్నాం, ఒకే ఎర్త్, ఒకటే ఫ్యూచర్, ఒకటే ఫ్యామిలీ మనమంతా అని చెప్పేసి మనం చెప్పడం జరిగిందనమాట. సేమ్ ఈ స్టేట్మెంట్ ఏదైతే ఉందో ఈ గ్లోబల్ గవర్నెన్స్ ఇనిషియేటివ్ కూడా అదే మనకి రిఫ్లెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మనం డిస్కస్ చేసుకున్నది ఏంటంటే అమెరికా భారతదేశం మీద దాదాపు యాభై శాతం టారిఫ్లు విధించింది కదా, ఒకసారి ట్వంటీ ఫైవ్ ఒకసారి ట్వంటీ ఫైవ్. మనం ఎంత చెప్పినా వినలే, మీరు రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకుంటున్నారు అది కరెక్ట్ కాదని చెప్పేసి మన మీద అనమాట ఆరోపణలు చేస్తూ మన మీద ఫిఫ్టీ పర్సెంటేజ్ టారిఫ్లు ఎప్పుడైతే వేసిందో భారతదేశానికి షాంఘై కోఆపరేషన్ కూడా మద్దతునిస్తూ, ఇటువంటి కష్టకాలంలో మద్దతునిస్తూ, సో వేరే దేశాల యొక్క ఎగుమతులు దిగుమతులు మనం ఆధారపడాల్సిన అవసరం లేదు అమెరికా లాంటి దేశాల మీద అని చెప్తూ ఏం చేశారంటే మనకి ఓకే బ్రిక్స్లో ఎలా అయితే మనకి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ని ప్రారంభించారో అలా ఇక్కడ కూడా ఒక బ్యాంక్ని ప్రారంభిస్తున్నట్లు ఇదే ఎస్సీఓ డెవలప్మెంట్ బ్యాంక్ స్టార్ట్ చేస్తాను అనమాట. The summit emphasized stabilizing global trade, especially ఏంటంటే గ్లోబల్ ట్రేడ్ ఏదైతే ఉందో అంటే ప్రపంచ దేశాలు ఒక దేశం మరో దేశంతో కలిపి చేసుకునేటటువంటి ట్రేడ్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ ఏవైతే ఉంటే దీని అంతటిని కలిపి మనం గ్లోబల్ ట్రేడ్ అంటాం అనమాట. దీన్ని ఎంపసైజ్ చేయడం కోసం మనకి స్టార్ట్ చేశారంటే అలాగే expanding bilateral trade and investment and setting up an S C O development bank, very very important అండి. కాబట్టి these are the outcomes అనమాట. మరి అలాగే నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరులో భారతదేశంలో జరగబోయేటటువంటి బ్రిక్స్ సమావేశానికి అటెండ్ అవ్వాల్సిందిగా చైనా అధ్యక్షుడు అనమాట ఓకే నరేంద్ర మోదీ మన Prime Minister of India అయితే ఇన్వైట్ చేయడం జరిగిందనమాట జిన్పింగ్ని. మరి చూడండి ఇక్కడ భారత్ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఆరులో జరిగే బ్రిక్స్ సదస్సుకు హాజరు కావాలని జిన్పింగ్ని మోదీ కోరారు. ఎస్సీఓకు చైనా నేతృత్వానికి మద్దతు పలికారు. అంటే షాంఘై కోఆపరేషన్కి మద్దతు ఇస్తున్నట్లు చైనా ఎలా అయితే చైనాకి ఎలా అయితే మనం మద్దతు ఇస్తున్నామో అలాగే భారతదేశం కూడా బ్రిక్స్కి భారతదేశం కూడా బ్రిక్స్ని కండక్ట్ చేయడం కోసం మద్దతు ఇస్తున్న మద్దతు ఇస్తున్నట్టు అనమాట చైనా కూడా చెప్పడం జరిగింది. మరి బ్రిక్స్కి భారత్ సారథ్యం వహించడానికి తాము మద్దతు ఇస్తామని చెప్పారు అనమాట జిన్పింగ్. సుమారు సుమారు ఫిఫ్టీ మినిట్స్ పాటు వీళ్ళిద్దరు కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. మరి సమావేశానికి భారత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గారు వెళ్ళారు. అలాగే మన విదేశీ వ్యవహారాల శాఖ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ కూడా హాజరయ్యారు అనమాట. గల్వాన్లో జరిగినటువంటి ఘర్షణల సమయంలో రెండు దేశాల సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి అనమాట. మరి ఆ గల్వాన్లో జరిగినటువంటి ఇష్యూ తర్వాత ఇన్ని సంవత్సరాల వరకు కూడా ఇండియాకి భారతదేశానికి ఓకే ఎలాంటి మంచి రిలేషన్స్ లేవు, ఎక్కడ కూడా చర్చల్లో పాల్గొన్న సందర్భమే లేదనమాట. గత ఏడాది బ్రిక్స్ సదస్సులో భాగంగా మోదీ జిన్పింగ్లు రష్యాలోని కజన్లో మాత్రం ఒకే వేదికలో కనిపించడం జరిగింది. సో ఇదండి ఈ మనకి ఎస్సీఓ మీటింగ్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు. అయితే దీనికి సంబంధించి ఎలాంటి క్వశ్చన్ వచ్చినా సరే మీరు ఆన్సర్ చేయొచ్చు, ఎందుకంటే ఈ పార్టీకి సంబంధించి ఇంతకు మించి మీకు క్వశ్చన్ వచ్చే అవకాశం ఉండదు మ్యాక్సిమం. సో మీరు ఏంటంటే ఏదైనా సరే ఒక పాయింట్ వచ్చినప్పుడు దాన్ని మీరు ఎన్హాన్స్ చేసుకుని చదువుకోవచ్చు మీరు కూడాను. ఓకే, సో వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ద్వారా Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish all the best.
ఈ.